telangana లో విద్యార్థులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్. ఎస్సీ బోధన ఫీజులకు నిబంధన అయితే అడ్డంకిగా మారింది. విద్యార్థుల ఖాతాలో నగదు జమకు అంగీకరించని గత సర్కారు. మూడేళ్లుగా కేంద్రం నుంచి నిలిచిపోయిన 900 కోట్ల నిధులు, ఉపకార వేతనాలు, బోధనా ఫీజులు అందక విద్యార్థులు ఇక్కట్లు. రాష్ట్రంలో ఎస్సీ విద్యార్థుల ఉపకార వేతనాలు, బోధనా ఫీజులు బకాయిలు భారీగా పెరిగిపోయాయి. మరోవైపు ఎస్సీ విద్యార్థుల ఉపకార వేతనాల నిధులు సకాలంలో మంజూరు కాకపోవడంతో 2023-24 విద్యా సంవత్సరం నాటికి బకాయిలు భారీగా పేరుకుపోయాయి. గతంలో ఎస్సీ విద్యార్థులకు కేంద్రం వాటా 15% ఉంటే రాష్ట్ర ప్రభుత్వం మిగతా నిధులు సర్దుబాటు చేసి చెల్లించేది. 2020-21 విద్యా సంవత్సరం నుంచి ఉపకార వేతనాల సంస్కరణలో భాగంగా 60% నిధులు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది. అయితే ఎస్సీ విద్యార్థులకు బోధనా ఫీజులు, ఉపకార వేతనాలు ప్రత్యక్ష నగదు బదిలీ కింద నేరుగా విద్యార్థుల ఆధార్ అనుసంధానిత బ్యాంకు ఖాతాలో జమ చేయాలన్న కేంద్ర నిబంధన అమలుకు గతంలో ప్రభుత్వం నిరాకరించింది. కేంద్ర వాటా నిధులు ఇస్తే రాష్ట్ర వాటాను కలిపి విద్యార్థులకు తామే బోధన ఫీజులు, ఉపకార వేతనాలు చెల్లిస్తామని తెలిపింది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించకపోవడంతో మూడేళ్లుగా దాదాపు 900 కోట్లు నిలిచిపోయాయి. దీంతో ఏటా 3 లక్షల మంది ఎస్సీ విద్యార్థుల ఉపకార వేతనాలు, బోధనా ఫీజుల చెల్లింపులపై ప్రభావం పడుతూ ఉందన్నమాట. కేంద్ర వాటా నిధులపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని ఇక్కడ ఎస్సీ సంక్షేమ శాఖ ప్రభుత్వానికి నోటీసులు కూడా ఇటీవల అయితే ప్రతిపాదన కూడా చేసింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీ వాటా మీరు ఇస్తే మేమే వారి ఖాతాలో వేస్తామని చెప్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీ వాటా మీరు మాకు ఇవ్వండి, మేము ఆ తర్వాత విద్యార్థులకు వేసుకుంటామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. ఈ విధంగా ఒకరు ఒకరు పోటీ పడడంతో ఇక్కడ విద్యార్థులకు మాత్రం డబ్బులు అయితే అందట్లేదు అన్నమాట. దాదాపు 900 కోట్లు అయితే విడుదల కావాలి. తొందరలోనే కొత్త ప్రభుత్వం ఈ 900 కోట్లు విడుదల చేయాలని చెప్పేసి విద్యార్థులు అయితే కోరుతూ ఉన్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. విద్యార్థుల ఇక్కడ scholarships సంబంధించి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.